డాంగుటక కటక డింగ్ డాంగ్ డింగ్ డాంగుటక కటక డింగ్ డాంగ్ డింగ్.
డాంగుటక కటక డింగ్ డాంగ్ డింగ్ డాంగుటక కటక డింగ్ డాంగ్ డింగ్.
ఇదేందయ్యా ఇది, వెరైటీ వెరైటీ సౌండ్స్ వస్తున్నాయని చూస్తున్నారా? ఈ సౌండ్స్ ఎక్కడి నుంచి అనుకున్నారు? ఇవాళ మన శుభం శారీస్ వరల్డ్ లో షాపింగ్ చేసిన ప్రతి కస్టమర్ మనసులోంచి వస్తుంది. అంతే కదండి, షాప్ ఓనర్స్ మనసులోంచి కూడా ఇదే సౌండ్ రిపీటెడ్ గా వస్తుంది. రీజన్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఏవిఏ రోడ్ లోని మన శుభం శారీస్ వరల్డ్ వాళ్ళు ఏర్పాటు చేసిన శుభం శ్రావణలక్ష్మి లక్కీ ఆఫర్ అద్దరగొట్టేసిందండి. వచ్చిన each and every customer full Dil ఖుషితో వెళ్లారండి. అది చూసి ఫిదా అయిపోయిన శుభం శారీస్ వరల్డ్ యాజమాన్యం కూడా ఇంకా నాలుగు రోజుల పాటు జరగబోయే ఈ సేల్లో తగ్గేదేలే అంటున్నారు. ఇంకా ఎంత మంది కస్టమర్స్ వచ్చినా సరే వాళ్ళకి కాదనకుండా లేదనకుండా ఆఫర్స్ అందిస్తామని ఛాలెంజ్ చేస్తున్నారు. వెయ్యి రూపాయల శారీ రెండు వందల యాభైకి, పదిహేను వందల రూపాయల శారీ ఫోర్ డబల్ నైన్ కి, రెండు వేల ఐదు వందల రూపాయల శారీ ట్రిపుల్ నైన్ కి ఇవ్వడం అంటే మాటలేనా మరి? అది మాత్రమే కాదండి, సక్సెస్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి హార్ట్ఫుల్ గా thank you కూడా చెప్తున్నారు. ఆగస్టు థర్డ్ వరకు ఉండే ఈ సేల్ని అస్సలు మిస్ అవ్వకండి.